మన ఇంట్లో బల్లి కనిపించిందంటే చాలా అసహ్యంగా, ఇబ్బందిగా భావిస్తాం. బల్లులు ఉండడాన్ని, తిరగడాన్ని ఎవరూ ఇష్టపడరు. కానీ బల్లులు ఇంట్లో ఉండడం, బల్లి ఇంట్లో తిరగడం వంటి లక్షణాలన్నీ కూడా కొన్ని ఆశ్చర్యకరమైన సంకేతాలను ఇస్తాయిట. మరి బల్లి ఇంట్లో పదే పదే తిరుగుతుంటే అది దేనికి సంకేతం? అలానే బల్లి మన శరీరంపై ఎక్కడ పడితే ఏమి సూచిస్తుంది? రాత్రి బల్లి కలలో కనిపిస్తే ఆ ఇంట్లో ఏం జరుగుతుంది? ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. బల్లులకు భవిష్యత్తును అంచనా వేసే సత్తా, మున్ముందేం జరగబోతోందో సూచించే తెలివి ఉంటుందిట. మనుషులు కూడా అంచనా వేయలేని విషయాలను బల్లులు ముందుగానే ఊహిస్తాయిట. బల్లులు కూడా ఇతర జంతువుల్లాగే మెసెంజర్స్లా వ్యవహరిస్తాయి. ఏదైనా విపత్తు జరగబోతోందనే విషయాన్ని జంతువులు వాటికున్న సెన్సింగ్ పవర్స్ ద్వారా అవి ముందుగానే పసిగట్టేస్తాయి. అలాగే బల్లులు కూడా కొన్ని సందర్భాల్లో స్పందిస్తాయంటారు. బల్లులు అరిచినప్పుడు, రెండు బల్లులు పోట్లాడినప్పుడు, బల్లులు పదే పదే తిరిగినప్పుడు ఇచ్చే సందేశం, సంకేతాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ మీ ఇంట్లో రెండు బల్లులు ఒకే చోట చేరి గొడవ పడుతున్నాయి అని అంటే మీరు ప్రేమించే వ్యక్తి నుంచి విడిపోతారని సంకేతమట. గృహప్రవేశ సమయంలో చనిపోయిన బల్లి కనిపించింది అంటే ఆ ఇంట్లో ఉండబోయే వాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరికట. బల్లి తరచుగా అరుస్తోంది అంటే మీరు అనుకున్న పని జరగబోతోందని అర్థం. పగటిపూట బల్లి శబ్దం విన్నారు అంటే అది చెడు సంకేతం కాదు, ఆందోళన పడాల్సిన అవసరమూ లేదు. ఆడవాళ్ల పొట్టపై బల్లి పడితే త్వరలోనే గర్భం పొందుతారని సంకేతమని జమైకాన్ లెజెండా ప్రకారం చెప్తారు. ఒకవేళ మీరు సమస్యను పరిష్కరించే పనిలో నిమగ్నమైనప్పుడు బల్లిని కనుక చూశారంటే మిమ్మల్ని మీరు ఆ సమస్య పరిష్కారం చేయకుండా వదిలిపెట్టాలని సంకేతమట. ఒకవేళ మీరు వెడుతున్న దారిలో బల్లి అడ్డంగా వస్తే మీరు సరిపడా నిద్రపోవటం లేదని సూచిస్తుందిట. బల్లి మోకాలపై పడింది అంటే త్వరలోనే మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారని సంకేతం. ఒకవేళ బల్లి తలపై లేదా కుడి చేతిపై పడిందంటే మీ ప్రొఫెషన్లో గుడ్ లక్ని పొందినట్టు సంకేతం. హిందూ శాస్త్ర ప్రకారం బల్లి పాదం లేదా కాలిపై పడితే బ్యాడ్ లక్కి సంకేతం. బల్లులు అరుస్తూ తిరుగుతూ గమనించారంటే మీకు పనిచేయగల శక్తి ముప్పులో పడుతోందని సంకేతం. బల్లి శరీరంలోని ఏ భాగాలపై ఏం పడుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. బల్లి శరీరంలోని ఏ భాగంపై పడితే ఏమవుతుందనే శకునాలను మనం నమ్ముతూ వస్తున్నాం. జ్యోతిష్యంలో గౌలి పఠన శాస్త్రం దీని గురించి వివరిస్తుంది. గౌలి పంచాంగంలో శకునాల ప్రభావం గురించి వివరించడం జరిగింది. మనిషి శరీరంలోని ఓ భాగంపై బల్లి పడిందనే విషయంపైనే కాకుండా ఏ ప్రాంతంలో ఏ సమయంలో పడిందనేది కూడా ముఖ్యమే.
కొన్నిసార్లు బల్లి మీద పడితే మంచి శకునంగాను, కొన్నిసార్లు అశుభంగాను భావిస్తారు. పురుషుడి శరీరంలోని కుడి భాగంపై బల్లి పడితే శుభం కలుగుతుందని, ఆడవారికి మాత్రం ఎడమ భాగంపై పడితేనే శుభాలు కలుగుతాయి అని చెప్తారు. అదే సమయంలో పురుషుడి ఎడమ భాగంపైన స్త్రీ కుడి భాగంపైన బల్లి పడితే అశుభాలు కలుగుతాయట. రాత్రిపూట బల్లి పడితే మాత్రం ఏ విధమైన ఫలితాలు ఉండవని చెప్తారు. బల్లి తలపై పడితే వివాదాలు ముసురుకుంటాయనే సంకేతం ఇచ్చినట్టు. తల పైభాగాన పడితే మరణ భయం, ముఖం మీద పడితే ఊహించని విధంగా సంపద వచ్చి పడుతుంది. ఎడమ కంటిపైన పడితే శుభవార్త వింటారు. కుడి కంటి మీద పడితే మీరు చేపట్టిన పని అవ్వదు. నుదుటి మీద పడితే ప్రేమికుల నుంచి దూరమవుతారు. పై పెదవు మీద పడితే తగవులొస్తాయి. కింది పెదవు మీద పడితే త్వరలో ఆర్థిక లాభం చేకూరుతుంది. రెండు పెదవుల మీద పడితే ఒకరి మరణ వార్త వింటారు. నోటి మీద మీ ఆరోగ్యం నశిస్తుందని అర్థం. వీపు వెనక భాగంలో పడితే ఏదో విజయం కానీ ఫలితం కానీ లభిస్తుంది. కలలో బల్లి కనిపిస్తే ప్రభుత్వానికి సంబంధించిన భయం పట్టుకుంటుంది. మణికట్టుపై పడితే ఇంటి మరమ్మత్తు లేదా ప్రాజెక్టు విభజన జరుగుతుందని సంకేతం. చేయి మీద బల్లి పడితే ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. వేళ్ల మీద పడితే పాత మిత్రులు కలుస్తారు. కుడి చేతి మీద పడితే కష్టాలొస్తాయనే సంకేతం. ఎడమ చేతి మీద పడితే అవమానం జరుగుతుంది. తొడల మీద పడితే దుస్తులు పోగొట్టుకుంటారు. మీసాల మీద పడితే మీరు సంక్లిష్టమైన సమస్యలు ఎదుర్కొంటారని శకునం చెప్తోంది. బల్లి స్త్రీల శరీరంపై పడితే వచ్చే ఫలితాలు కూడా తెలుసుకుందాం. తలపై పడితే మరణ భయం, కొప్పుపై రోగాల భయం, పిక్కలపై బంధువుల రాక, ఎడమ కన్నుపై పడితే మీ భర్త అలాగే దగ్గరైన వారి ప్రేమ పొందుతారు. కుడి కన్ను మీద పడితే మనోవ్యధ, అనవసరమైన టెన్షన్స్, రొమ్ము లేక వక్షస్థలం మంచి జరుగుతుంది. కుడి చెంప మగ శిశువు జన్మిస్తాడు. కుడి చెవి ధనలాభం, కింది పెదవి కొత్త వస్తువులు మీ దగ్గరకు చేరుతాయి. రెండు పెదవులపై పడితే కష్టాలు సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. వీపుపై పడితే మరణ వార్త వింటారు. గోళ్లపై పడితే చిన్న చిన్న కలహాలు గొడవలు వస్తాయి. చేతులపై ధనలాభం, ఎడమ చేయి మెంటల్ స్ట్రెస్, అనవసరమైన ఒత్తిడి, వేళ్లపై నగల ప్రాప్తి, కుడి భుజం కామ రతి ప్రాప్తి కలుగుతుంది. భుజం నగల ప్రాప్తి, తొడలు కామము, చీలమండము కష్టాలు, కుడికాలు శత్రునాశనం జరుగుతుంది. కాలి వేళ్లు పుత్రుడు జన్మిస్తాడు. ఇలా జ్యోతిష్యం వివరం చెప్తోంది. కలలో బల్లి కనిపిస్తే శుభమే, మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందబోతున్నారని అర్థం. కలల గ్రంథం ప్రకారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుందని అర్థం. ఆ కలలు వస్తే మీరు ఆర్థికంగా వృద్ధి చెందుతారు. సర్పదోషం ఉందని భావిస్తూ ఉంటారు. కానీ కలల గ్రంథం ప్రకారం పాము కనిపిస్తే శుభమే, మీరు విజయాల్ని సాధించబోతున్నారని అర్థమట. అలాగే మీ జీవితంలోని గమ్యాన్ని చేరుకోబోతున్నారని అర్థం. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.